ఆహా. పడలి చిన్నాగిరెడ్డి బిడాలి, పడలి చిన్నాగిరెడ్డి. పడిపడి రాజులు అందరూ చూడగా. ఏయ్! తలారి.
మేలో మేలన్న మేలన్న తూర్పు గట్టోడంట నా మొగునికి తట్టుకుడంట, తూర్పు గట్టోడంట నా మొగునికి తట్టుకుడంట. వాడొస్తా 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 పోతా ఉంటే నా చేతులు కాల. ఎర్ర ఎర్రనిదంట ఏం మళ్ళీ తిన్నాదంట, ఎర్ర ఎర్రనిదంట ఏం మళ్ళీ తిన్నా. అది మొగుళ్ళని పిలిచిందంట, మా ఊరికొచ్చిందంట, అది మొగుళ్ళని పిలిచిందంట. ఓహోయ్ నాది కన్ను సత్తా నా మొగుని కన్ను లత్త, నాది కన్ను సత్తా సెల్లో సత్తా నేనెట్ట కట్టుది కట్ట. ఆహా ఆహా, మాట మాత్రం మమ్మల్ని పిలిపించిన వారు ఎవరై ఉండవచ్చును? ఓహోయ్ అప్పరమ్మన్నాడు పోతానే మా రెడ్డి రమ్మన్నాడు. అప్పరమ్మన్నాడు పోతానే మా రెడ్డి రమ్మన్నాడు.
ఆహా, ఇవేనా మీ యొక్క చిన్నాగిరెడ్డి గారు ఆలయ శిఖరాలు కాబోలు. ఏమి రూపము, ఏమి తేజస్సు, చూడడానికి చేలూరులో అడుగుతున్నాడు మాత్రం ఉన్నాడు.
ఆదరించేవాడు మాత్రమే.
మరి ఇతను స్మరించిన నా జన్మ ధన్యమౌనేమో దేవా. ఆహా, శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రిత జన పూస, స్వాగతంబు స్వాగతంబు కరుణా పూస, ఏ కరుణా పూస. బై ఎలక రాజ వాహనమయ్యా ఓ విఘ్నేశ, పలుకరింపవేమి మమ్ము పన్నుగ పూసాయ. ఎలక రాజ వాహనమయ్యా ఓ విఘ్నేశ, పలుకరింపవేమి మమ్ము పన్నుగ పూస. పాలు పండ్లు పాయసాలు పల్లర ముందుంచినాము, పాలు పండ్లు పాయసాలు పల్లర ముందుంచినాము. నా వరాల తండ్రి రారా పాహి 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 తనయ శ్రీ గణేశ శ్రీ. ఆహా, ఓయ్ దండలయ్యా దండాలు నాగిరెడ్డికి దండాలు. బై ఓహోయ్ ఓయ్ దండలయ్యా దండాలు నాగిరెడ్డికి.
ఎవరు నీకు?
బాగా తిన్నా ఎగురుదామని.
నేను వచ్చినప్పుడు ముందే ఎదుర్కోవాలా? ఏ పైకి రాయబక్క అట్లా రీగం తాడుతూ ఉంటాడు నువ్వు.
10,000 వందనాలు సమ్య.
సుఖీ భవ, నిండు నూరేళ్ళు చల్లగా వర్తలు మన మహమ్మద్. ఏమరా ఏడ్రా
యానా కొడుకు చెప్పింది నీకు? ఇప్పుడే ఉడుకు చచ్చిపోతా అంటే
ఉడుకు కాదురా, నేను మనుషుల చల్లగా వర్తలమంటున్నది.
ఏళ్ళ మీ నాయన్ని పిలుచుకొని వచ్చిన వెనక మింటా.
ఏంటి డాడీ? మా నాయన అయితే ఇంట్లో గేటు బయట వాకలేటట్లే.
అవునా, మీ నాయన కాదా? సరే సమ్య.
మహమ్మద్రి, నేడు సభా మందిరానికి చేరవచ్చినాను.
అప్పా
కావున నేనెవరు, నా పల్లె పట్న కుల గోత్రనామ తెరువు నీకు తెలిసి ఉన్నవా?
కావున అలాగనే తెలపండి ప్రభు.
ఏమరా
తమాష కట్ల అలాగనయ్యా.
మేనరిజమా? సరే సరేలే మహమ్మద్రి, అలాగే తెలుపుతాను, ఆలకించుమరా.
అప్పా అలాగనే ప్రభు.
పరమటుకార దేశమున్నదిర పాల్గొండ కలదు.
బై
పరమటుకార దేశమున్నదిర పాల్గొండ అరే పాలకుండ పరిపాలన చేసే
ఓహోయ్
చిన్నాగిరెడ్డి భార్య కలదు
మహామంత్రి
సకల సకల సంతోషముతోన పాలన చేసే.
నేను
అవును మహామంత్రి, మాది పరమటి దేశం పాలకుండ.
అవునవును
పాలకుండ పరిపాలన చేసే చిన్ననాగిరెడ్డి.
అయ్యా, చిన్నారెడ్డి అంటే నువ్వేనా?
అవునరా? అవును, ఏమరా?
నువ్వేనా లేవే?
ఇంకెట్లుండా?
ఈ చేలూరులో కవర్లు ఏరుకుంటా అంటారు చూడ.
ఎవరు కవర్లు ఏరుకునేది? ఎవరు మీలాంటి వాళ్ళు కవర్లు ఏరుకునేది? మాకేమి కర్మరా?
కాదు, కవర్లు ఏరుకునే వాళ్ళు కాపాడని మాత్రం ఉండవని ఉతికేసేస్తూ అట్లే.
మాట జాగ్రత్తగా మాట్లాడు రెడ్డి వారి దగ్గర. పిచ్చిలు పిచ్చిలే మళ్ళా తెలుసు కదా.
ఏం చెరుకు పిచ్చిలా?
చెరికి పిచ్చిలు కాదురా, నిలువునా చీలేస్తా. రెడ్డి వారి దగ్గర జాగ్రత్తగా మాట్లాడు.
సరేలే సమ్మె.
మహమ్మద్రి
దా అయిపోయి తాగేసి మాట్లాడి నాకు దిక్కు తెలియక అట్లా మాటలు మాట్లాడతాను. ఇది
తాగిన వాళ్ళంతా అంతేరా?
నువ్వు అంతే కదా.
ఎవరా?
అయ్యా
మేము అటువంటి సేవించమురా.
మంచి సమ్మె.
మహమ్మద్రి చిరునాగిరెడ్డి భార్య శీలమ్మ కొండమ్మ.
పా అవునయ్యా, అవును ప్రభు,
దానంతటి కథ అయింది కోడిగుడ్లు పెట్టుకుని. చిరునాగిరెడ్డి భార్య శీలమ్మ కొండమ్మ సకల సకల సంతోషముతోన ఈ యొక్క పాలగుండా పరిపాలన చేస్తున్నాను రా.
నిజమే సమ్మె. బాగున్నారు, సకల సకల సంతోషంతా.
అవునరా.
మా నీతిలో కూర్చు కొట్లాడుకుంటా అంటే
ఎవరా మీలాంటి వాళ్ళు కొట్టుకుంటా అంటే మేము దగ్గర రెడ్డి వారు వచ్చారు, వాళ్ళు కాబట్టి గమ్మున అయిపోయినారు.
నేను మొన్న ఎట్లా చంపేసేట్లు ఉండాలి.
ఎవరేళ్ళు ఉండబోయ్యా?
మొండ కాదు ఉండబోయా, ఏమో వేసేస్తావు సమ్మె నిన్ను. సరేలే, బాగున్నారు కదా.
జాగ్రత్తగా మాట్లాడు. అవునరా మహమ్మద్రి, అదును కాక ఇంకను తెలుపుతాను, అలిగించుమురా.
సరే సమ్మె. సమ్మె అలాగే ప్రభు.
చెప్పు. ఎక్కటానికి ఏనుగులుంటాయి పాల్గొండలో.
లేదు కదరా నాకు.
కూర్చొని కుర్చీలున్నాయి పాల్గొండలో.
నాకు
పండటానికి పాడుపులుంటాయి నాన్నగారిలో.
నాన్నగరిలో నాకు
చిన్నతనము తొక్కిన ధనము కుదవలేదు కదరా. నల్లరేగడ్డ భూములున్నాయి పాల్గొండలో.
నల్ల రేగడ భూములున్నాయి పాల్గొండలో నాకు.
మహామంత్రి, ఎక్కడానికి ఏనుగులు, ఏలటానికి రాజ్యం, సవ్వారి చేయట గుర్రములు, పండిన పానుపులు, కూర్చొని కుర్చీలు, ఎటువంటి కొరత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నాడు రా.
అప్పా ఏనుగులు, రాజ్యము, గుర్రాలు, అబ్బా, కుర్చీలు, బాగా సంపాదించినావు బా.
అవును.
ఇంకేళ మీ అమ్మ రోజు టమాటా చెట్టు పుర్రేసిన పోతా అంటుందే.
ఎవరమ్మ పుర్రేసిన పోయేది? మా అమ్మ కూలోళ్ళు పిలుచుకోరని పోతా అంటుంది.
మీ అమ్మే చెప్పి చచ్చిందే.
ఏమని?
మధ్యాహ్నం వరకు అయితే 300, సాయంత్రం వరకు 400, ఆటో బాడుగ వాళ్ళే అని చెప్పింది మీ అమ్మ.
అంటే కూలోళ్ళకి ఇచ్చేది మా అమ్మ.
మొన్న వచ్చింది మా ఇంటికాడికే.
ఎలా?
రే, టమాటా పసరు మెచ్చుకుంటా అంది, పాత షర్ట్ ఉంటే ఒకటేరండి. మెట్టుతా కొట్టేద్దాం అనుకుంటే.
ఎవరుంది?
నా పెండ్లామును పుసుక్కుని ఇచ్చేసింది.
అంటే ముసలాళ్ళకి ఇమ్మని చెప్పింటుంది.
బూట్తో కొట్టేసింది అట్లే.
ఎవరుంది?
నైటీ కూడా ఇచ్చేసింది నా పెండ్లాము, అందుకు కొట్టేసి అట్లే.
ఏయ్, నీ భార్య మా ఇంట్లో పని చేస్తుంది కాబట్టి మా అమ్మ కట్టిన వస్త్రాలు ఇస్తా ఉంటుంది ప్రజలకు.
ఓ.
అవునా? ఒకసారి కడితే మళ్ళీ కట్టదురా మా అమ్మ.
మళ్ళీ లేవు కదా, ఒకటే కదా ఉండేది.
ఏయ్! గుట్టలు గుట్టలు కొండాయి.
రాళ్ళ గుట్టల్లో ఉండేదా?
రాళ్ళు కాదు, గుట్టలు రా.
సరేలే సమ్మె, మీ అమ్మ పర్వాలే, అట్లా పనులు చేయదు.
చేయదు. చేపించే వాళ్ళం మేము, కూలోళ్ళు పిలిచి టమాటా చెట్ల పుర్రు కట్టించే వాళ్ళం మేము.
సరేలే.
ఆ, మహామంత్రి.
చెప్పినా చెప్తానే ఉన్న, సాయంత్రం నుండి నీళ్లు పోసుకొని తాగి పెద్ద పని పచ్చి తాగేసి తాగుతానే ఉన్నా. మీ అప్పుడా?
మా ఎప్పుడైతే కొత్త నీళ్ళు ఇచ్చింటే మందు నేను తాగేసి.
అది నిజమేలే. వావ్! నీళ్ళు ఇచ్చింది వా.
ఆ, మందు దాచిపెట్టేసి నీళ్ళు ఇచ్చింట.
మంచి సమ్మె.
మహామంత్రి.
అబ్బా.
అదిను కాక.
ఆహా.
ఇంకను తెలుపుతాను, ఆలకించుమరా.
అలాగనే ప్రభు.
12 మంది పాలిగాళ్ళు పాల్గొండలో
ఒరే ఆరు మంది కొడుకుల సంపద నాకు కలిగనురా మంత్రి.
ఆరు మంది కొడుకుల సంపద.
ఓహోయ్.
మహామంత్రి.
అబ్బా.
12 మంది పాలిగాళ్ళు.
పాలిగాళ్ళు.
100 మంది కూలివాళ్ళు.
కూలివాళ్ళు.
అవును.
ఓ, నీకా?
ఆరు మంది నా కన్య కుమారులు.
కుమారులు.
ఆరు మంది కోడళ్ళ సంపద.
అబ్బా.
ఎటువంటి కొరత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నాను రా.
కొడుకులు, కోడళ్ళు, అబ్బా, ఎంతమంది ఉన్నారు బా?
అవునురా.
ఇంకా మీ నాయన కొత్త కోటలు మెట్లు కుడతా అంటాడా?
ఎవరు నాయన మెట్లు కుట్టేది? మీ నాయన మెట్లు కుట్టేది, మా నాయన కాదు.
ఒళ్ళు ఉడుతాను నాయన.
రేయొచ్చి ఎన్ని తినాలా నువ్వు?
ఎవరు నాయన కుట్టాడా?
మీ నాయన.
మన ఒకటో మీద 30 రూపాయలు తీసుకొని తెచ్చినాడు మీ నాయన.
10 రూపాయలు మాట ఇప్పుడు.
అది
మీ నాయన తీసుకోలేదు మా నాయన దగ్గర.
రెడ్డా నువ్వా?
అవునురా.
కొంచెం పొడుగు ఉండాల్సినటువంటి. నాకు ఎవరో చెప్తాను రెడ్డా.
వాళ్ళు చూసినా రెడ్డి అప్పుడు పొడుగున్నా చిన్నగున్నానే?
వాళ్ళ ఇంటి పక్కన పుట్టింది, నీకు తెలదేమే?
అట్లనా? తెలిసిన పెద్ద కట్టి చెప్తారు వాళ్ళు. మహామంత్రి.
కోప్పడద్దే.
ఏది కోపం రా, వాళ్ళకి అవసరమా?
నీ పేరు చిన్నాగిరెడ్డి రా, చిన్నగానే ఉంటాడు.
అట్లా.
సరేలే సమ్మె.
వాళ్ళకి తెలిసే కదా. మహామంత్రి.
పా.
అదును కాక.
ఆహా.
నా పాలగుండాపురి పట్టణమున.
పట్టణమున.
ఆహా.
అదే వీళ్ళే ఈ ఊరికి లీడర్లు. కూర్చోపండి అమ్మా.
ఏమి లీడర్లు రా?
టమాటా చెట్లు బుర్రకట్టని పిలుచుకొని వచ్చి వీళ్ళే కూలోళ్ళ.
ఆహా, వీళ్ళు పని చేసే రకం కాదు.
డబ్బులు తినేస్తారా కూలోళ్ళ డబ్బులు?
వాళ్ళకి నెలకు ఒక రోజు ఇస్తారు.
వాళ్ళు ఎలా అనేది ఇంకా.
అందుకే.